ఇంటర్మీడియట్ కూడా పాస్ అవ్వని ఓ మహిళకు ఫెర్టిలిటీ సెంటర్ మేనేజర్ పోస్టు. అంతేకాదు హైదరాబాద్, రాజమండ్రి, విజయవాడ, భువనేశ్వర్, కోల్కతా సెంటర్లకు ఇన్ఛార్జి బాధ్యతలు. తాను చేసే అక్రమాలకు పూర్తి సహకారం అందించడంతో విశాఖపట్నంలో సముద్రం వ్యూ పాయింట్లో ఖరీదైన ప్లాటు. ఇది సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ కేసులో నమ్రతతో కలిసి సరోగసి పేరిట పిల్లల్ని అక్రమ రవాణా చేసిన అంశంలో కీలకంగా వ్యవహరించిన కళ్యాణి కథ. ఈ కేసులో ఇప్పటికే ఎనిమిది మంది నిందితులను పోలీసులు అరెస్ట్ చేయగా నమ్రత, కళ్యాణి రిమాండ్ రిపోర్టులో పోలీసులు పలు కీలక అంశాలను ప్రస్తావించారు. ఐవీఎఫ్ చికిత్స కోసం వచ్చిన దంపతులను సరోగసి వైపు మళ్లించి వారిని ఏమార్చి వేరే బిడ్డను అప్పగించాలని చూసిన సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ వ్యవహారం రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర కలకలం రేపింది. కాగా ఈ కేసులో సికింద్రాబాద్ గోపాలపురం పోలీసులు నిందితులను అరెస్ట్ చేసే సమయంలో కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలను ప్రస్తావించారు. రాజస్థాన్కు చెందిన దంపతులు నాలుగేళ్లుగా సికింద్రాబాద్లో ఉంటున్నారు. సంతానలేమితో మూడేళ్ల క్రితం సికింద్రాబాద్ రెజిమెంటల్ బజార్లోని యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ కేంద్రాన్ని సంప్రదించారని, సరోగసి ద్వారా పిల్లలకు అవకాశం ఉందని చెప్పినట్లు నమ్రత ఒప్పుకుందని పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. ముప్పై లక్షల్లో ఈ ప్రక్రియ పూర్తవుతుందని వివరించారని, గతేడాది ఆగస్టులో మొత్తం డబ్బు చెల్లించారని ఒప్పుకుందన్నారు. బిడ్డ జన్మించిన తర్వాత తమతో పాటు సరోగసికి అంగీకరించిన మహిళ డిఎన్ఏ నమూనాలు సేకరించి పోల్చాలని దంపతులు షరతు విధించారని, వేరే బిడ్డను ఇవ్వడంతో డిఎన్ఏ విషయం నుంచి తప్పించుకుందని పోలీసులు పేర్కొన్నారు. ఢిల్లీలో డిఎన్ఏ పరీక్షలు చేయించుకోగా తల్లిదండ్రులతో బిడ్డ డిఎన్ఏ సరిపోలలేదని, దీంతో తప్పును అంగీకరించి సర్ది చెప్పాలని చూసిందని దంపతులతో బేరసారాలు జరిపినట్లు నమ్రత రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. నమ్రతకు ఆసుపత్రిలో సహకారం అందించేందుకు ఇక్కడ వ్యవహారాలు, శాంపిల్స్ సేకరణ వంటి అంశాలు చూసేందుకు కల్పన అనే మహిళను నియమించుకున్నట్లు వెల్లడించారు. హైదరాబాద్, సికింద్రాబాద్ రెండు సెంటర్లలో ఏజెంట్లను పెట్టుకుని అక్రమంగా సరోగసీ పేరుతో లక్షలు వసూలు చేస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. కీలక నిందితురాలు నమ్రతకు నమ్మిన బంటులా వ్యవహరించి కేసులో ఏ త్రీగా ఉన్న కళ్యాణి రిమాండ్ రిపోర్టులో మరిన్ని కీలక అంశాలు పోలీసులు ప్రస్తావించారు. విజయనగరానికి చెందిన కళ్యాణి విశాఖపట్నం మహారాణిపేటలో నివాసం ఉంటోంది. ఎనిమిదేళ్ల క్రితం తండ్రి మృతి చెందడంతో తల్లితో కలిసి ఉంటోంది. రెండు వేల సంవత్సరంలో పదో తరగతి పూర్తి చేసి ఇంటర్మీడియట్లో చేరింది. మధ్యలో ఆపేసి రెండు వేల ఆరులో నాగరాజును వివాహం చేసుకుంది. భర్త మృతి చెందడంతో బతుకు తెరువు కోసం ఏఎన్ఎం కోర్సు పూర్తి చేసింది. అనంతరం విశాఖపట్నంలోని సృష్టి ఆసుపత్రిలో డాక్టర్ నమ్రత ఇంటర్వ్యూ చేసి కళ్యాణిని నర్సుగా ఎంపిక చేసింది. తన ప్రతిభ చూసి సెంటర్కు ఆమెను మేనేజర్గా నియమించింది. అంతేకాదు హైదరాబాద్, రాజమండ్రి, విజయవాడ, భువనేశ్వర్, కోల్కతా సెంటర్లకు ఇన్ఛార్జి బాధ్యతలు సైతం అప్పగించింది.
అనంతరం మెల్లగా తన పథకాన్ని నమ్రత కళ్యాణికి వివరించింది. సరోగసి పేరుతో డబ్బులు వసూలు చేసి పిల్లలు విక్రయానికి సిద్ధంగా ఉన్న వారితో కోఆర్డినేట్ చేసే దందాలోకి దింపింది. ఈ అక్రమ దందాలో కళ్యాణి కీలక పాత్ర వహించింది. తాను చెప్పినట్లు పనిచేసిన కళ్యాణికి వచ్చిన లాభాల్లో వాటాతో పాటు విశాఖలోని మహారాణిపేటలో ఖరీదైన సముద్రం వ్యూ ఉండే లోట్ ప్లాట్ను బహుమతిగా ఇచ్చింది. ఇప్పటి వరకు ఇదే తరహాలో పిల్లల్ని లక్ష రూపాయలకు కొనుగోలు చేసి సరోగసికి ఒప్పించిన తల్లిదండ్రులకు కట్టబెడుతున్నట్లు పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. విచారణలో ఈ విషయాలు ఒప్పుకున్నట్లు చెప్పుకొచ్చారు. కాగా కేసులో కీలక నిందితురాలు నమ్రతను రేపటి నుంచి ఐదు రోజుల కస్టడీకి సికింద్రాబాద్ కోర్టు అనుమతించింది. నిందితులు కళ్యాణి, నమ్రత కుమారుడు జయంత్ కృష్ణ, కల్పనల కస్టడీ పిటిషన్పై విచారణ కొనసాగుతోంది.